తుఫాను ప్రభావంతో వచ్చే 3 రోజులు వర్షాలు పడతాయని చెప్పి ఒకవైపు వాతావరణ శాఖ చెప్తా ఉంది. మరి వర్షాలు పడతాయంటే రైతులు ఇలా ఎంతో బాధపడతా ఉన్నారు. రోజుల తరబడి వడ్లు కొనకపోవడం వల్ల మరి వర్షానికి వడ్లు తడవడం, మళ్ళీ ఆరబోయడం, మళ్ళీ తడవడం, ఇట్లా 2-3 సార్లు తడుస్తూ ఉన్నాయి. ఆరుగాలం కష్టపడ్డటువంటి రైతులు రోజుల తరబడి మరి కళ్ళాల్లో పడిగాపులు గాయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒకవైపు ప్రభుత్వమేమో వడ్లు మేము కొంటున్నాం, ఇబ్బందే లేదు, తడిసిన వడ్లు కొంటున్నాం, కలెక్టర్లదే బాధ్యత అని క్యాబినెట్లో నిర్ణయాలు ప్రకటిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో మాటలు చెప్తున్నారు కానీ క్షేత్రస్థాయిలో పంట కొనే పరిస్థితి లేదు. ఇప్పుడే మేము ఇక్కడ చిన్నకోడూరు సెంటర్లో చూస్తే రైతులు 20 రోజులు, 25 రోజుల నుంచి కూడా ఇక్కడే ఉన్నాం, మరి తేమ పోయిన తర్వాత కూడా కొంటలేరని చెప్తున్నారు. ఇప్పటికే తడిసి ధాన్యం మొలకెత్తుతున్న పరిస్థితి కూడా ఉంది. మరి తడిసిన ధాన్యం కొంటామని ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ ఎవరు అధికారులు కానీ, ఎవరు సెంటర్లో తిరిగిన పరిస్థితి కానీ, అధికారులు పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి రైతులకేమో చాలా ఇబ్బంది ఉన్నది. మరి సెంటర్లకు కొన్న వడ్లు రైస్ మిల్లుకు పోయిన తర్వాత తేమ శాతం ఉందని, మొలకెత్తిందని రైస్ మిల్లర్లు ఆపడం, తరుగు తీసేయడం, మరి సంచికి 3 కిలోలు కట్ చేసే పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే తరుగు లేకుండా వడ్ల, రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, ఎన్నికల ముందేమో వడ్లకు 500 బోనస్ ఇస్తాం, మక్కలకు 500 బోనస్ ఇస్తాం, అన్ని పంటలకు బోనస్ ఇస్తామని చెప్పింది. ఇప్పుడు ఓట్లు డబ్బల పడ్డాక మేము దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యం, సన్న రకాలకే బోనస్ ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఈ చిన్నకోడూరులో ఇక్కడ ఈ ప్రాంత రైతులను అడిగితే మా దగ్గర పండేటియే దొడ్డు వడ్లు అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా సన్న రకాలు రోగం ఎక్కువ, పంట దిగుబడి తక్కువ. మరి ఒక నెల రోజులు పంట కూడా ఈ దొడ్డు వడ్లు 4 నెలలు పండితే సన్న రకాలకు 5 నెలలు పండుతాయి. అంటే పెట్టుబడి ఎక్కువ, దిగుబడి తక్కువ, కాల పరిమితి ఎక్కువ. మరి అందువల్ల ఎవరు కూడా ఈ ప్రాంతంలో సన్న రకాలు పెట్టే పరిస్థితే లేదు. ఇవాళ సిద్దిపేట జిల్లా చూసినట్టయితే మా సిద్దిపేట జిల్లాలో 3,38,389 ఎకరాల్లో వరి సాగైంది యాసంగి పంటలు. యాసంగిలో 3,38,389 ఎకరాల్లో వరి పెట్టినారు. ఇందులో దొడ్డు రకం ఎంత అంటే 3,21,469 ఎకరాలు దొడ్డు రకం. సన్న రకం ఎంత అంటే 16,920. ఇది సన్న రకం. అంటే రూపాయికి 95 పైసలు దొడ్డు రకమే పండిస్తున్నారు. ఒక్క 5 పైసలే సన్న రకం ఉంది. ఈ 5 పైసలు కూడా ఏంటిది? ఇంటి మందం, ఇంటి మందం 4 బుక్కలు తినడానికి సన్న వడ్లు రైతులు పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఇవాళ రైతులు ఆరుగాలం కష్టపడి తమ చెమట చుక్కలతో ఇవాళ ఎంతో కష్టపడి పంట పండిస్తే దాన్ని ప్రభుత్వం కొనకుండా తాత్సారం చేయడం, బోనస్ ఇస్తామని చెప్పి బోగస్ మాటలు చెప్పిండ్రు.